ఓకే యాక్చువల్గా ఎస్ఈ అంటేనే టూల్స్ అండి ఎక్కువ టూల్స్ నాలెడ్జ్ ఉండాలి ఎందుకంటే ఇప్పుడు ఆన్ పేజ్ కరెక్ట్ ఉందా లేదా హండ్రెడ్ స్కోర్ ఉందా లేదా అనేది మనం చెక్ చేయొచ్చు ఒక్క పేజీ రెండు పేజీలు వంద పేజీలు వేల పేజీలు ఉంటే మన వల్ల కాదనమాట అలాంటప్పుడు ఈ టూల్స్ అనేది బాగా హెల్ప్ చేస్తాయి ఏ హెచ్ఎఫ్ కానీ ఈ సమరస్ కానీ బట్ వీటి కాస్త వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ పర్ మంత్ అండి వంద డాలర్లు పెట్టాలి మీరు అప్పుడే మీకు వస్తుంది కానీ మన అదృష్టం ఏంటంటే ఈ ఫ్లిక్ ఓవర్ డాట్ కామ్ అనే ఒక టూల్ ఉంది పన్నెండు వందల రూపాయలు మీరు పే అనుకోండి మీకు ఈ టూల్స్ అని ఇస్తుండే ఏ హెచ్ఎఫ్ మాత్రం ఉండదు కానీ టూ ఫైవ్ పెడితే మీకు ఏ హెచ్ఎఫ్ కూడా వస్తుంది బట్ పర్లేదు హండ్రెడ్ చాలు ట్వెల్వ్ హండ్రెడ్ పెడితే ఇగో సెమరష్ ఎస్ఆర్పీ స్టార్ట్ మెజెస్టిక్ వడి కీవర్డ్ టూల్ చూడండి ప్రాపర్ గా కీబోర్ రీసెర్చ్ చేసి దీంతో ఇవన్నీ టూల్స్ వస్తున్నాయి బస్సు ఇవన్నీ పనికొస్తాయి దీంతో పాటు క్యాన్వా ప్రీమియం వస్తుంది మీకు గ్రామర్లీ ప్రీమియం వస్తుంది ఇంకేందండి చాలా బెనిఫిట్ ఇక ఈవెన్ చాట్ జీపీటీ కూడా వస్తుందండి ఓకే చాట్ జీపీటీ ప్రీమియం వస్తుంది దీంతో చాలా బెనిఫిట్ ఉంది అనమాట కాబట్టి ఇది మీరు కొనాలి వన్ మంత్ కోసం కొనాలి అయితే ఇది ఎట్లా అంటే ఒకరు కొని వేరొకరు వాడుకోనికి రాదు ఈ సిస్టమ్ లో ఇది అడుగుతుంది ఈ యాడ్ అని యాడ్ చేసుకోవాలి సో ఒక్క సిస్టమ్ లో ఒక్కరు మాత్రమే వాడుకోవచ్చు సో మీరు ఏం చేయండి అందరు కలిసి ఒక్కటి కొనండి వంద డాలర్లు మనం ఓటేస్తే అమ్మ లేదు కాబట్టి యాజ్ అ టీమ్ గా ఎవరో ఒకరు కొనండి మీరు ఒక్కొక్కరు రెండు వందలు వేసుకోండి పన్నెండు వందలు అయిపోతుంది ఆరు మందికి సో ఒక దారం తీసుకొని బూటింగ్ మీటింగ్ పెట్టుకొని అందరు చెక్ చేసుకోండి ఇది ఎట్లా ఇది ఎట్లా ఇది ఎట్లా ఇప్పుడైతే నేను చూపిస్తా ఎట్లా పనిచేస్తున్నాయి చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది సో కీవర్డ్ రీసెర్చ్ మనం ఏం చేస్తాము బ్రెయిన్ స్టామింగ్ గూగుల్ సర్జెస్ టు కీవర్డ్ ప్లానర్ ఎమ్మో ఎన్నో చూసినాం కదా బట్ ఇక్కడ ఈ సమరష్ ఒకటి జాలండి కీవర్డ్ టూల్ కూడా ఉంది బట్ సమరష్ ఒకటి చాలు వన్ బై వన్ చూద్దాం కీబోర్డ్ టూల్ అని ఉంది కదా ఇది ఓపెన్ చేద్దాం ఇది ఏం చేస్తాం చూద్దాం ఓకే ఈయన ఇంకోటి రీసెర్చ్ గూగుల్ యూట్యూబ్ బింగు అమెజాన్ ఈవే అన్నిటి చేస్తుండ్రు డిజిటల్ మార్కెటింగ్ కోర్ట్స్ వరల్డ్ వైడా ఇండియానా గ్లోబల్ గా కొట్టుందా సర్చ్ కొడదాం change చేసుకునసుదాం సో కీవర్డ్స్ సర్చ్ వాల్యూమ్ అండ్ ట్రెండ్ మొత్తం చూపిస్తుంది మీకు एवरेज एपीसी యాడ్స్ పెట్టాల అనుకోటి एवरेज ఏపిసి ఇంది సో దట్ ఇస్ ద బ్యూటీ ఆఫ్ ద టూల్స్ ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది ఎస్ఈఓ జడ నాకు ఇక్కడ చూస్తే డిజిటల్ మార్కెటింగ్ కోర్స అనేది 4 లక్షల 50000 వాల్యూమ్ ఉంది 83% గ్రోయింగ్ స్టేజ్ లో ఉంది एवरेज कॉस्ट पर క్లిక్ పౌండ్స్ లో పెట్టండి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కాంపిటీషన్ ఎస్సీఓ చేయాలంటే దీనికి కాంపిటీషన్ మీడియం ఉంది దీనికి లో ఉంది గూగుల్ డిచి మార్కెట్ కి లో ఉంది కొన్నిటికి హై ఉంటుంది అది అంటే దానికి ఎస్సీఓ చేయడం కష్టం అన్నట్టు హై అన్నట్టు సో ఈ విధంగా మనకు చూడండి ఎన్ని కీవర్డ్స్ వచ్చాయి చూడండి ఎన్నో కీవర్డ్స్ వచ్చినాయి సో జనాలు ఏమైనా సర్చ్ చేస్తారు అన్నది మనకు ఈజీగా అర్థం అయిపోతుంది వీటిని అన్నిటి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు వాడచ్చు తర్వాత ఇవి కీవర్డ్ సజెషన్స్ క్వశ్చన్స్ ఇదే కీవర్డ్ పైన పీపుల్ ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు చూడండి ఆర్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ వర్త్ ఇట్ ఈస్ డిజిటల్ మార్కెటింగ్ హార్డ్ వెస్ట్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ట్వంటీ ట్వంటీ టూ హార్వర్డ్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఐ టు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఆఫ్టర్ ట్వెల్త్ ఇవన్నీ ఎందుకోసం వాడుకోవచ్చు బ్లాగింగ్ ఐడియాస్ కోసం వాడుకోవచ్చు అంటే ఇది సర్చ్ వాల్యూమ్ టూ సిక్స్టీ పీపుల్ సర్చ్ చేస్తారు ఇదే ఒక రాయడు మనం రాయాలి కెనై టు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఆఫ్టర్ ట్వెల్వ్ అని ఒక బ్లాగ్ రాసి దానిలో ఆన్సర్ మొత్తం రాయాలి సేమ్ థింగ్ ఇదే వాల్యూమ్ కూడా ఉంది కాబట్టి కూడా క్వశ్చన్ పెట్టాలి ఆన్సర్ మనం రాలి ఎస్ యూ కెన్ డూ అండ్ ఐ నో ఓడి ఎంటి ఓడి ఎంటి బెస్ట్ చాలు ఎట్లా చూసినా మన డబ్బు మనం ఎట్లా కొట్టుకోవాలి క్వశ్చన్స్ ఏం క్వశ్చన్స్ అడుగుతున్నా కూడా తెలిసిపోతుంది ప్రిపోజిషన్స్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అబౌట్ ఇన్ డైలీ ముందులో ఎనకలేమంతా యాడ్ చేసిన ఓకే పాటు రిలేటెడ్ కీవర్డ్స్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ తో పాటు ఇంకేమైనా రిలేటెడ్ కీవర్డ్స్ ఉన్నాయా లర్న్ డిజిటల్ విత్ ఫండమెంట్స్ ఆఫ్ డిజిటల్ మార్కెటింగ్ ఈ విధంగా సో దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ద కీవర్డ్స్ ఇది గూగుల్లో కదా చలో ఇప్పుడు యూట్యూబ్కి వెళ్దాం ఇది యూట్యూబ్ క్లిక్ చేస్తున్నాం యూట్యూబ్ లో ఏమైనా సర్చ్ చేస్తారు దిస్ ఇస్ రిలేటెడ్ యూట్యూబ్ నాకు చూడండి మారిపోయింది డిజిటల్ మార్కెటింగ్ కోడ్స్ ట్వంటీ ట్వంటీ త్రీ డిజిటల్ మార్కెటింగ్ కోడ్స్ ఆన్లైన్ గూగుల్ ఫుల్ డిజిటల్ మార్పింగ్ కోడ్స్ సో ఈ విధంగా సర్చ్ చేస్తారు యూట్యూబ్ ఈ విధంగా అన్నిటికీ కూడా తెలిసిపోతుంది దిస్ ఈస్ అబౌట్ అ కీబోర్డ్ టూల్ మీకు ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ వచ్చేసింది ఇక్కడ తర్వాత డాష్ బోర్డ్కి వెళ్దాం

చూద్దాం ఏం చేస్తున్నావు చూద్దాం ఎంత మంచి రిపోర్టింగ్ చేస్తుండీ ప్రస్తుతానికి ఎస్టిమేటెడ్ సర్చ్ ట్రాఫిక్ టూ ల్యాక్స్ ఫార్టీ సిక్స్ థౌజండ్ ట్రాఫిక్ వస్తుంది మంత్లీ ఆర్గానిక్ కీవర్ మొత్తం పన్నెండు వేల కీవర్డ్ కి మనం పనిచేస్తున్నాం ఓకే ఆర్గానిక్ కీవర్డ్స్ ఏంటివి పన్నెండు వేల కీవర్డ్స్ యూటీ ఎక్స్చేంజ్ అనే కీవర్డ్ కి మనము ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాం మన బ్రాండ్ కీవర్డ్స్ ఇవన్నీ మన బ్రాండ్ కీవర్డ్స్ అన్నిటి కూడా ఫస్ట్ పొజిషన్ లో దాని వాల్యూమ్ ఎంత తెలుస్తుంది తర్వాత అని కొడితే అన్ని కీవర్డ్స్ తెలిసిపోతుంది మన దగ్గర ఉన్న సబ్ డొమైన్స్ ఏంటి కీవర్డ్ పొజిషన్ డిస్ట్రిబ్యూషన్ టోటల్ ఫస్ట్ పొజిషన్ లో అరవై తొమ్మిది కీవర్డ్లు ఉన్నాయండి టాప్ త్రీలో డెబ్బై ఎనిమిది కీవర్డ్స్ ఉన్నాయి టాప్ ఫైవ్ లో వన్ ట్వంటీ నైన్ కీవర్డ్స్ టాప్ టెన్ లో ఫైవ్ నైన్టీ వన్ స్టూడెంట్ ఎన్ని టాప్ టెన్ మన ఎస్యూ ఎంత బాగుందని ఇక్కడ అర్థమైపోతుంది మన టార్గెట్ ఏంటి పద్దెనిమిది వందల కీవర్డ్లు టాప్ ట్వంటీలో ఉన్నాయి సెకండ్ పేజ్లో వీటిని ఫస్ట్ పేజ్ తీసుకురావాలి ఈ కీవర్డ్స్ మనం పెట్టుకోవచ్చు ఐదు వేల కీవర్డ్లు టాప్ ఫిఫ్టీ లో ఉన్నాయి వీటిని టాప్ టెన్ లో దేనిక ట్రై చేయాలి ఆర్బిఎస్ గా మన సేల్స్ పెరిగిపోతాయి విజిబిలిటీ ట్రెండ్ ఓవర్ ద మంత్స్ మే ట్వంటీ టూ టూ చూసుకుంటే ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ త్రీ వరకు ఏ విధంగా గ్రోత్ ఉంది ఇక్కడ గ్రోత్ నుంచి తగ్గింది అంటే సమ్ వాల్యూ కీవర్డ్స్ రాక తగ్గిపోయినాయి అది ఏంది ఎందుకు ఏం చేస్తే బాగుంటుంది అని చూడాలి తర్వాత టాప్ పేజెస్ మన వెబ్సైట్ లో ఎన్నో పేజెస్ ఉంటాయి ఏ పేజ్ బాగుంది హోమ్ పేజ్ సేల్స్ ప్లేయర్ మంత్లీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ దాని కీవర్డ్స్ ఏంది కాంపిటీటర్స్ మనమే కాకుండా మన కాంపిటర్స్ ఉన్నారు మై బ్యూటీ ఎక్స్చేంజ్ ఇది ఓకే తర్వాత మన కాంపిటీటర్స్ చెన్నీ బ్యూటీ హాలి బ్యూటీ షాప్ ఎబోని ఆన్లైన్ ఈ విధంగా ఇవన్నీ కూడా మన కాంపిటీటర్స్ అనమాట వాళ్ళు ఎట్లున్నారో మనం ఎట్లున్నాము காம்பேட்டர்ஸ் கிராஃப் இது தான்ஸ் மனம்லிங் பேக்லிங் அனுப்பு கதா ఆ బ్యాకింగ్స్ ఎన్ని ఉన్నాయి ఏం కథ దానికి సంబంధించిన డేటా కూడా ఉంది అనమాట సో ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడ కీవర్డ్స్ గురించి మాట్లాడదాం అని కొడదాం అప్పుడు ఏ ఏ కీవర్డ్స్ ఏ పొజిషన్ లో ఉన్నాయో మనం మొత్తం తెలుసుకోవచ్చు సో ఈ విధంగా మనం వంద డాలర్లు పెట్టుకుంటే టూల్స్ ఈ ఫ్లిక్ ఓవర్ అన్నో మనకు పన్నెండు వందలకి అన్ని చేస్తున్నా అనమాట ఇవన్నీ టాప్ వన్ లో ఉన్న కీవర్డ్స్ ఇంకా సెకండ్ పేజ్ థర్డ్ పేజ్ పోతుంటే అన్ని వచ్చేస్తాయి ఇవన్నీ యూఎస్ లో వరల్డ్ వైడ్ లో కూడా చెక్ చేసుకోవచ్చు థర్డ్ పేజ్కి వెళ్దాం డైరెక్ట్గా కంపెనీలో పని చేస్తున్నప్పుడు అంత ఇలానే ఉంటుంది ప్రొఫెషనల్ గానే ఉంటుంది ఓకే ఇది ఎందు నెక్స్ట్ క్యాన్వా మీకు తెలిసిందే బ్యూటిఫుల్ ఉంటుంది మోస్ట్ డాట్ కామ్ చూద్దాం మోస్ మోస్ ఇస్ అండర్ మెయింటెనెన్స్ అంటే ఓకే మన ఫేవరెట్ సెంబ్రష్ కూదాం సెంబ్రష్ ఇస్ బ్యూటిఫుల్ వన్ చెప్తున్నా వంద డాలర్లు పెట్టేవచ్చు అండి దీనికి ఇది ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అదే వెబ్సైట్ వివర పెడుతున్నాయి ఇక్కడ ట్రాఫిక్ వరల్డ్ వైడ్ వద్దు నాకు నాకు యుఎస్ మాత్రమే కావాలి సర్చ్ చేయండి ఇలా డాష్ బోర్డ్ కానీ అన్ని కానీ ఆసం ఉంటుంది ఎన్నో ఆప్షన్స్ నేను ఇది టూల్ వాడతా ఓకే సో ఇక్కడ మీకు డొమైన్ అథారిటీ పేజ్ అథారిటీ ఒక ఆప్షన్ ఉందండి అది మనము మాట్లాడదాం రేపు మాట్లాడదాం ఎందుకంటే మీరు ఒకసారి అన్ని చూసిన తర్వాత మాట్లాడదాం అయితే ఏం లేదు ఈ అథారిటీ స్కోర్ అనేది వందకు ఉంటుందండి ప్రస్తుతానికి ఇరవై ఎనిమిది ఉన్నమా మనం పెంచుకోవడానికి ట్రై చేయాలి ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు ఒకటే ఉంటుంది ప్రతి డొమైన్ కి డొమైన్ అథారిటీ పేజ్ అథారిటీ అనేది ఒకటి ఉంటుందండి అది మీరు ఈరోజు రీసెర్చ్ చేసుకుంటారు రండి నేను చెప్తే మేము రీసెర్చ్ చేయాలన్నది మీరు అందరు కూడా ఈ రోజు ఒక టూల్ కొంటారు టీమ్ గా రేపు వర్క్ చేస్తారు ఒక టూ త్రీ అవర్స్ మీరు అంతా దీని చేయాలి మీ దగ్గర ఇండివిజువల్ గా పరిణామాలు ఉంటాయో హ్యాపీగా తీసుకోండి వన్ మంత్ ఏ కంపెనీకి అయినా బాగానే ఉంటుంది బడ్జెట్ లేకపోతే అందరు కలిసి తీసుకోండి ఇక్కడ క్లియర్ గా చెప్తుండు అథారిటీ స్కోర్ ట్వంటీ ఎయిట్ డెబ్బై నాలుగు వేల ఆర్గానిక్ సర్చ్ ట్రాఫిక్ వస్తుంది తర్వాత బ్యాక్లింగ్స్ ఇరవై రెండు వేల బ్యాక్లింగ్స్ ఉన్నాయి మనకు ఎందుకంటే మనం మన ఎంప్లాయీస్ తోటి బ్యాక్లింగ్ చేపిస్తుంటాం తర్వాత యూఎస్ లో ఎంత ట్రాఫిక్ బ్రిటన్ లో ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ లో ఎంత ఆర్గానిక్ ఇక్కడ చూసినప్పుడు నీకు అర్థమవుతుంది ఇది గ్రోయింగ్ స్టేజ్ లో ఉందండి ఈజీగా తెలిసిపోతుంది అంటే మనం మన క్లయింట్ కూడా ఈ రిపోర్ట్ పంపిస్తాం అరే చూడరా బాబు ఆర్ ఇన్ గ్రోయింగ్ స్టేజ్ అని తెలిసిపోతుంది ఆర్గానిక్ కీవర్డ్స్ కూడా ఎలా పనిచేస్తున్నప్పుడు టాప్ త్రీ ఎన్ని ఉన్నాయి ఫోర్ టు టెన్ ఎన్ని ఉన్నాయి తర్వాత ఇవి కీవర్డ్స్ ఇక్కడ చూడండి హెయిర్ స్టోర్ నియర్ మీ అని ఒక కీవర్డ్ ఉంది యూఎస్ లా మూడు లక్షల అరవై ఎనిమిది వేల మంది సర్చ్ చేస్తారండి ప్రతి మంత్ దానికి మనం నాలుగో పొజిషన్లు ఉన్నాం నేను అర్థం చేసుకుని ఎంత కీబోర్డ్ వస్తుంది ఎంత ట్రాఫిక్ వస్తుంది మనకు ట్వంటీ వన్ పర్సెంట్ ఆఫ్ ట్రాఫిక్ మనకు వచ్చేది దీని నుంచి ఇది నేను ఈ ఎస్ ఎస్ ఈ సెమ్రాష్లో చూసినా ఏ కీవర్డ్ కి ఎక్కువ వాల్యూమ్ ఉంది దీనికి ఎక్కువ వాల్యూమ్ ఉంది నెక్స్ట్ దీనికి ఉంది బ్యూటీ సప్లై నియర్ మీ ఆరు లక్షల మంది చూస్తారు అనమాట వీటికి నేను ఎస్యూ చేసిన అండి మన ఏదో ఒక కి కీబోర్డ్ ని టార్గెట్ చేసినా ఇది ఫోర్త్ పొజిషన్ వచ్చింది కాబట్టి మన ట్రాఫిక్ పెరిగింది క్లయింట్ కూడా ఫుల్ ఖుషి ఇక్కడ చూడండి మీరు ఎప్పుడైతే ఐడియా మార్చిన జన పెరిగిపోయింది అనమాట సో ఆర్ స్టిల్ వర్కింగ్ ఆన్ దిస్ ఇక్కడ పొజిషన్స్ మనం మాట్లాడుకున్నాం కదా వన్ టు త్రీ లైన్ ఉన్నాయి టూ హండ్రెడ్ కీబోర్డ్స్ ఉన్నాయండి విచ్ ఈస్ నాట్ పాసిబుల్ నాట్ ఈవెన్ ఈజీ థింగ్ రెండు వందల కీబోర్డ్ లో టాప్ లో పెట్టడం అంటే ఎంత టెక్నిక్ ఉండాలి తర్వాత మనము మన కాంప్యూటర్స్ తో పోల్చుకుంటే మన కాంప్యూటర్స్ మనము సో ఇక్కడ ఉన్నాం మనం వీళ్ళంతా పోల్చుకోవడం మనం తక్కువ ఉన్నారు హైయెస్ట్ మనం ఏంటంటే ఎక్కువ ట్రాఫిక్ ట్రాఫిక్ లో మనమే ఎక్కువ ఉన్నామండి ఇప్పుడు చూడండి ఈయన ట్రాఫిక్ ముప్పై ఆరు వేలు ఈయన ట్రాఫిక్ ఇరవై ఎనిమిది వేలు ఈయన ట్రాఫిక్ ముప్పై నాలుగు వేలు ఈయన ట్రాఫిక్ యాభై నాలుగు వేలు మన ట్రాఫిక్ ఎంత డెబ్బై నాలుగు వేల ట్రాఫిక్ వస్తుంది అదే కదా ఇంపార్టెంట్ అబ్వియస్ గా మనం టాప్ లో ఉన్నాం అనమాట కీవర్డ్స్ ఈయన ముప్పై ఆరు వేలు టార్గెట్ టార్గెట్లు ఈయనది మనం ఎంత పదకొండు వేల కీవర్డ్స్ ర్యాంక్ అవుతున్నాం వీళ్ళు పదిహేడు వేలు వీళ్ళు ఇరవై ఒకటి వేలు వీళ్ళిద్దరు మనకు ఎక్కువ కీవర్డ్స్ ర్యాంక్ అవుతారు మేబీ ఎక్కువ ప్రోడక్ట్స్ ఉండొచ్చు కానీ ఏదో ఎన్ని కీవర్డ్స్ కి టార్గెట్ అయినా ట్రాఫిక్ మాత్రం తక్కువ వస్తుంది మనకు ట్రాఫిక్ ఎక్కువ వస్తుంది కాబట్టి బ్యాక్ లింక్స్ చేసినాం కదా ఎక్కడి నుంచి బ్యాక్ లింక్ వచ్చింది ఇగో సైట్ లైక్ ఎల్లో పేజెస్ వీటి నుంచి మనకు లింక్స్ వచ్చినాయి ఇక్కడ డూ ఫాలో నో ఫాలో అనే టాపిక్ ఉంటుంది అది రేపు మనం మాట్లాడుతుంది తర్వాత ఏ కీవర్డ్స్ కి అందరికి గుర్తుందా యాంకర్ టెక్స్ట్ యాంకర్ టెక్స్ట్ అంటే యాంకర్ టెక్స్ట్ అంటే ఏంటండి నో సార్ యాంకర్ టెక్స్ట్ యూఆర్ఎల్ లింక్ ఇచ్చేది అంటే మన కంటెంట్ లో యూఆర్ఎల్ లింక్ ఇస్తాను చూసాను సార్ అది స్పెసిఫిక్ గా ఏ వర్డ్ అయితే ఇస్తామో దాన్ని యాంకర్ టెక్స్ట్ అంటాం సార్ మనం బోల్డ్ చేస్తాం అట్లా అదే కదా సార్ బోల్డ్ హైలైట్ చేస్తాం వేరే వెబ్సైట్ నుంచి మనకు లింక్ వచ్చినప్పుడు సార్ ఏ టెక్స్ట్ పైన మీద క్లిక్ మనం వస్తున్నామో ఆ క్లికబుల్ టెక్స్ట్ యాంకర్ టెక్స్ట్ అంటారు అదే అదే సార్ అట్లా వేరే వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు ఈ కీవర్డ్ ఇచ్చారు బ్యాక్ లింక్ ఇది డ్యూ డీటెయిల్స్ అన్ని కొడుతాయి మనకు యాంగ్ కార్డ్ ఎక్కువ ఏ తర్వాత ఏడో నుంచి బ్యాకింగ్ వచ్చినాయి చూడండి ఇక్కడ ఎవరెవరి నుంచి బ్యాక్లింగ్ వచ్చినా డేటా మొత్తం మనకు వస్తుంది ఇక్కడ మనకే కాదండి దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మన కాంపిటీటర్ కూడా ఎవరి నుంచి వస్తున్నాయి బ్యాటింగ్స్ మనకు లేవు మనం పోయి మనం అడగాలంతే ఇది మన కాంపిటీటర్ డేటా అనుకో ఉన్నాయి అంటే వీడు మన బ్యాక్ లింక్ అప్రూవ్ చేసినట్టు మనకు అప్రూవ్ చేస్తాడు పోయి మనం రిక్వెస్ట్ చేయాలి ఓకే మెయిన్ కీవర్డ్స్కి వెళ్తాం ఇదే మనకు కావాల్సింది అన్ని కీవర్డ్స్ వస్తాయి ఏ కీవర్డ్స్ మనము మన క్లయింట్కి రిపోర్ట్ పంపించాలన్నమాట ఇదే ఈ కీవర్డ్స్ మనం పని చేస్తున్నాము ఈ కీవర్డ్ కి పొజిషన్ లో ఉన్నాము మే ఎయిత్ డేట్ ప్రస్తుతానికి ఫస్ట్ పొజిషన్ లో ఉన్న కీవర్డ్స్ ఇవ్వండి బ్యూటీ ఎక్స్చేంజ్ సేల్ ఫైర్ మా బ్రాండెడ్ ఈవెడ్ లోకల్ ప్యాక్ అంటే గూగుల్ మ్యాప్ తీసుకున్న మనం ఎక్స్చేంజ్ విరామార్ అనే దాన్ని పనిచేస్తున్నాము బ్యూటీ ఎక్స్చేంజ్ బ్యూటీ ఎక్స్చేంజ్ అంతా గూగుల్ మ్యాప్ హెచ్ఏ హెయిర్ స్టోర్ దీనికి కూడా మనము ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాం హెయిర్ స్టోర్ ఇన్ నార్త్ ఆన్ నార్త్ లేన్ దీనికి కూడా మనం ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాం అయితే ఓకే ఏ ఏ పేజ్ టాప్ లో వస్తుంది దానికి అనేది తెలుసుకుంటుంది ఇక్కడ ఎటువంటి నేను ఆ గూగుల్లో ఎలా కనిపిస్తున్నా కూడా తెలుస్తుంది ఇక్కడ గూగుల్లో యుఎస్ లో ఒకటి హెయిర్ స్టోర్ ఆన్ నార్త్ లేన్ అని కొడితే చూడండి మన వెబ్సైట్ ఎట్లా వస్తుంది టాప్ లో దాంతో పాటు మన గూగుల్ మ్యాప్ బిజినెస్ కూడా లిస్ట్ అయింది రైట్ సైడ్ అది కూడా కనిపిస్తుంది అర్థమవుతుందండి ఎస్సీఆర్పి ఎలా కనిపిస్తుంది అని కూడా ఒకటి మనం చూపిస్తున్నాడు ఈ కీవర్డ్ కి మనమే ఫస్ట్ మనమే సెకండ్ మనమే తర్వాత హెల్ప్ మిగతా మిగతా వాళ్ళందరూ ఉండాలన్నమాట సో బిఆర్ డూయింగ్ మచ్ బెటర్ ఆల్ బికాస్ ఆఫ్ మై బ్రెయిన్ నేను బ్రెయిన్ పెట్టి ఏ కీవర్డ్స్ ఎట్లా చేయాలని చెప్పి కస్టమర్ అది ఆ నాలెడ్జ్ మొత్తం మీకు ఇచ్చిన సేమ్ మీరు కూడా చేస్తే తర్వాత ఇక్కడ మీకు మొత్తం బాగా గూగుల్ మ్యాప్ బిజినెస్ బాగా పనిచేస్తుంది ఇక్కడ బ్రాండెడ్ కీవర్డ్స్ ఇక్కడ పొజిషన్ చేంజెస్ అనే ఆప్షన్ ఉంటుందండి అంటే మన ర్యాంక్ ఫస్ట్ క్యా ఫస్ట్ ర్యాంక్ నుంచి థర్డ్ కి దిగజారి ఉండొచ్చు లేదా టెన్త్ నుంచి ఫస్ట్ కి వచ్చి ఉండొచ్చు రెండు ఇక్కడ చూస్తే టూ ఫార్టీ ఫోర్ కీబోర్డ్స్ మనం ఇంప్రూవ్ అయినాం నూట పద్దెనిమిది పోయినాయి మొత్తం అయితే వన్ సిక్స్టీ సిక్స్ లాస్ ఓకే నెట్ ఎన్ని మిగిలినాయి అవి మనకు ఇక్కడ చూద్దాం హెయిర్ స్టోర్ ఓపెన్ నియర్ మీ అనేది థర్డ్ పొజిషన్ లో ఉండే కి వచ్చినాం మంచిది కదా ఇది ప్లస్ ఇది సెవెంత్ లో ఉండే కి వచ్చినాం వన్ ఇంప్రూవ్ అయింది ఇది అండి ఫిఫ్త్ లో ఉండే సెవెంత్ కు పోయింది రెండు దక్కినాయి అసలు ఎందుకు దక్కింది ఏం కదా అనేది మనం ఆ యూఆర్లకి వెళ్ళి చెక్ చేసుకోవాలి కీవర్డ్ బట్టి దాన్ని బట్టి ఇది ఎక్కడ లేకుండా అసలు మనం బ్యూటీ సప్లై స్టోర్ నియర్ మీ ఓపెన్ నవ్ అనే కీవర్డ్ కి మనం ఏడ లేకుండే థర్డ్ పొజిషన్ వచ్చింది న్యూ ఓకే దీనికి వాల్యూమ్ ఫోర్ పాయింట్ ఫోర్ దీనివల్ల టూ ఎయిటీ సిక్స్ కొత్త ట్రాఫిక్ వచ్చింది మనకు దాంతోపాటు ఇక్కడ మీకు తెలుస్తుంది కీవర్డ్ డిఫికల్టీ కీవర్డ్ డిఫికల్టీ అంటే ఈ ర్యాంక్ కి ఈ కీవర్డ్ కి మనం ర్యాంక్ కావడం ఎంత డిఫికల్టీ ఫార్టీ టూ పర్సెంట్ డిఫికల్టీ సెవెంటీ వన్ అంటే ఇది ఇంపాసిబుల్ ఆ కీవర్డ్ కూడా మన టాప్ టెన్ లో వస్తున్నాం అంటే గుడ్ సో ఈ విధంగా ఇంప్రూవ్ అయినవి లాస్ అయినవి మొత్తం కనిపిస్తున్నాం మాకు ఇంప్రూవ్ అయినవి సంతోషమే లాస్ అయిన ఎందుకో తీసుకొని వర్కౌట్ చేయాలి అర్థమవుతుందా గైస్ వాళ్ళ యూ టూ ఎట్లా వాడాలి అన్నది ఒక్కసారికి ఏం అర్థం కాదు మీరు తీసుకోవాలి కంపల్సరీ తీసుకొని టైం స్పెండ్ చేస్తే మీకే అర్థమవుతున్నా ఇది ఇట్లుందా ఇది చాలా ఆప్షన్స్ ఉంటాయి ఒక్క రోజుకి ఏం అర్థం కాదు నెల రోజులు రోజింత రోజు ఇంత రోజు చేస్తుంటే చేస్తుంటే మనకి ఆ ఇది ఇట్లా ఇది ఇట్లా అంటే ఇక నీవు లాస్ట్ ఇంప్రూవ్డ్ డిక్లైన్ డిక్లైన్ అని తీసుకుందాం హెయిర్ సప్లై స్టోర్ నియర్ మీ పై ఉండే ఇప్పుడు కరెంట్ సెవెన్ ఓకే దిస్ అబౌట్ ఇంకా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీరు వెతకండి ఏ హెఫ్ డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ రెండు దాపు సేమ్ టూల్సే అయితే రెండు చాలా ఫేమస్ టూల్స్ ఏ హ్రేహెచ్ఎఫ్ ఎక్కువ బ్యాక్లింగ్స్ గురించి మాట్లాడతాడు బ్యాక్లింగ్స్ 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 సో ఇప్పుడు మనం చెప్తుంది అంటే ఈ ఈయన ప్రకారం కూడా మనకి ఎంత ఉంది డిమాండ్ రేటింగ్ ట్వంటీ వన్ ఇచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఎన్ని బ్యాకింగ్స్ ఉన్నాయి రిఫరెంట్ మైన్ ఆర్గానిక్ ట్రాఫిక్ ఎంత టోటల్ ట్రాఫిక్ వాల్యూ అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ పదిహేడు వేల డాలర్ల అమౌంట్ మనం సేవ్ చేస్తున్నాం అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం తీసుకొస్తున్నాం ఆర్గానిక్ వల్ల ఈయన కూడా ఒక ర్యాంక్ పెడతాడు అనమాట వరల్డ్ మొత్తంలో పోల్చుకుంటే మన ర్యాంక్ ఎంత అనేది కూడా ఆయన కూడా మెషన్ చేసి సో మోస్ట్లీ లింక్స్ గురించి మాట్లాడతాడు ఈయన రెఫరింగ్ డొమైన్స్ అనేది ఇంత ముందు ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉండే తర్వాత డూ ఫాలో బ్యాక్లింగ్స్ కానీ మోస్ట్లీ చెప్తున్నారు కదా లింక్స్ గురించి ఎక్కువ మాట్లాడతాడు ఈయన ఎప్పుడైతే మనం వాల్యూ పెంచుకోవాలనుకుంటే దానికి పనికొచ్చు సో మీరు ఇలా కూడా పని చేయాలి నేను కొన్ని చెప్తా రీసెర్చ్ చేయాలి రీసెర్చ్ చేసుకున్నా డొమైన్ అథారిటీ పేజ్ అథారిటీ డొమైన్ అథారిటీ అంటే ఏంటి పే అథారిటీ అంటే ఏంటి రీసెర్చ్ చేసుకుని రావాలి తర్వాత వాట్ ఈస్ బ్రోకెన్ లింక్ వాట్ ఈస్ ఫోర్ జీరో ఫోర్ ఎర్ర వాట్ ఈస్ డూ ఫాలో వాట్ ఈస్ నో ఫాలో వీటి గురించి రీసెర్చ్ చేయండి సో దాట్ ఐ ఎక్స్ప్లెయిన్ అప్పుడు ఇది ఎందుకు పనికి వస్తుంది అన్నది మీకు క్లియర్గా ఆడతాయి దీని తర్వాత టూల్ కొనండి ఇప్పుడు కొన్నా పర్లేదు టూలు టైం స్పెండ్ చేయండి అంతే దానిపైన ఓకే